ఏపీలో గత ప్రభుత్వం అమలు చేసిన పథకాల పేర్ల మార్పు మొదలైంది. ఇందుకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం జగనన్న విద్యా దీవెనగా కొనసాగుతున్న పథకాన్ని పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకం చంద్రన్న పెళ్లి కానుకగా మారింది. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం పేరును ఎన్టీఆర్ విద్యోన్నతిగా మారుస్తూ ఆదేశాలు ఇచ్చారు. జగనన్న విదేశీ విద్యా దీవెన ఇకపై అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా మారనుంది. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పథకం సివిల్ సర్వీస్ పరీక్ష ప్రోత్సాహకాలుగా కొనసాగనుంది. ప్రభుత్వ స్కూళ్లలో మౌలిక సదుపాయాల కల్పనకు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాడు నేడు పథకం పేరును చంద్రబాబు ప్రభుత్వం మార్చింది. ఇక నుంచి స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ పేరుతో ఆ స్కీమ్ను అమలు చేయనుంది. వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకం పేరును కూటమి ప్రభుత్వం మార్చింది. Andhra Pradesh ఉచిత వ్యవసాయ విద్యుత్ పథకంగా మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇలా పథకాల పేర్ల మార్పులో పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. 2014-19 కాలంలో నాటి TDP ప్రభుత్వం అమలు చేసిన పథకాలకు ఎక్కువగా ఎన్టీఆర్, చంద్రబాబు పేర్లతో అమలు చేసింది. పవన్ కళ్యాణ్ పలు సందర్భాల్లో పథకాలకు వ్యక్తుల పేర్లు పెట్టడంపైన అభ్యంతరం వ్యక్తం చేశారు. మహనీయుల పేర్లు కాకుండా వీరి సొంత మనుషుల పేర్లు పథకాలకు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. దీంతో ప్రభుత్వంలో కీలకంగా మారిన పవన్ అభిప్రాయాలకు వీలుగా పథకాల పేర్ల విషయంలో నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. 1-2 పథకాలకే ఎన్టీఆర్, చంద్రబాబు పేర్లను పరిమితం చేశారు. ఏపీ పేరును ప్రధానంగా హైలైట్ అయ్యేలా పథకాల పేర్లను ఖరారు చేస్తున్నారు. రానున్న రోజుల్లో మార్పు చేసే పథకాలకు ఎలాంటి పేర్లు ఖరారు చేస్తారో చూడాలి.